నేటి భారత రాజకీయాల్లో దాదాభాయ్ నౌరోజీని మితవాదిగా పేర్కొనవచ్చేమో కానీ ఆయన సత్యవాది. ఈరోజు వలసవాదం గురించి తెలియని వాళ్ళు ఉండరు. The grand old man of ఇండియాగా ప్రసిద్ధి చెందిన దాదాభాయ్ నౌరోజీ బొంబాయిలో 4 సెప్టెంబర్ 1825న ఒక పార్సీ కుటుంబంలో జన్మించారు. ఎల్ఫిన్సన్ కళాశాలలో చదువుకున్నారు వారు. మొదట బరోడా సంస్థాన దివాన్గా ఉన్నారు. వారు తన 92 ఏళ్ల సుదీర్ఘ జీవితంలో ఎన్నో ఘనతలను సాధించి ఆయా రంగాలలో ప్రథముడిగా నిలిచారు. తను చదువుకున్న భారతీయ కళాశాలలో గణిత శాస్త్రం, తత్వశాస్త్రాలను బోధించే అధ్యాపకుడిగా నియమితుడైన తొలి భారతీయుడు నౌరోజీ. సహచర ఆచార్యుల నుంచి భారతదేశ భవితవ్యంగా ప్రశంసలను అందుకున్న నౌరోజీ 27వ ఏటనే రాజకీయ రంగప్రవేశం చేశారు. బొంబాయి నగరపాలక సంస్థ సభ్యునిగా రాజకీయ అనుభవం గడించారు. మరో రెండేళ్లలోనే రస్త్ గుప్తార్ అంటే సత్యవాది అనే ఆంగ్లో గుజరాతీ పత్రికను ప్రారంభించారు. దాదాభాయ్ నౌరోజీ 1866లో లండన్లో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ను ఏర్పాటు చేశారు. ఈ సంస్థ శాఖలు బొంబాయి, మద్రాసు వంటి మహానగరాల్లో ఏర్పాటయ్యాయి. ఇది బ్రిటిష్ ప్రజల ముందు భారతీయ దృక్కోణాన్ని ఉంచే లక్ష్యంతో ఏర్పాటైంది. భారతీయుల సమస్యలు బ్రిటిష్ ప్రజల దృష్టికి తెచ్చి వారిని భారతదేశానికి అనుకూలంగా మార్చటమే ఈ సంస్థ ప్రధాన లక్ష్యం. ఈ సంఘం చాలామంది ప్రముఖ ఆంగ్లేయుల నుండి మద్దతు పొందింది. అంతేకాదు, బ్రిటిష్ పార్లమెంటుపై కొంత ప్రభావాన్ని చూపగలిగింది. భారతదేశ పేదరికానికి మూల కారణం బ్రిటిష్ వారి పరిపాలనే అని చెప్పిన మొదటి వ్యక్తి దాదాభాయ్ నౌరోజీ. జూలై 1875లో వారు బొంబాయి మున్సిపల్ కార్పొరేషన్ సభ్యునిగా ఎన్నికయ్యారు. 1876లో ఆయన రాజీనామా చేసి లండన్ వెళ్ళిపోయారు. ఆ తర్వాత 1883లో జస్టిస్ ఆఫ్ the పీస్గా నియమితుడయ్యారు. వాయిస్ ఆఫ్ ఇండియా అనే వార్తాపత్రికను ప్రారంభించారు. ఇక ఆగస్టు 1885లో గవర్నర్ లార్డ్ రే ఆహ్వానం మేరకు బొంబాయి లెజిస్లేటివ్ కౌన్సిల్లో చేరారు. 31 జనవరి 1885న బాంబే ప్రెసిడెన్సీ అసోసియేషన్ ఏర్పడినప్పుడు వారు దాని ఉపాధ్యక్షులలో ఒకరిగా ఎన్నికయ్యారు. అదే సంవత్సరం చివరలో నౌరోజీ భారత జాతీయ కాంగ్రెస్ స్థాపనలో ప్రముఖ పాత్ర పోషించారు. 1886, 1897, 1906 ఇలా 3 సార్లు భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడయ్యారు. 1902లో ఆయన సెంట్రల్ ఫిన్స్బరీకి ప్రాతినిధ్యం వహిస్తూ హౌస్ ఆఫ్ కామన్స్లో లిబరల్ పార్టీ సభ్యునిగా కూడా ఎన్నికయ్యారు. బ్రిటిష్ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి ఎంపీగా గెలిచిన తొలి భారతీయుడు నౌరోజీ. పార్లమెంట్ సభ్యుడిగా ఆయన కృషి ఫలితంగానే 1895లో లార్డ్ వెల్సీ కమిషన్ను ప్రభుత్వం నియమించింది. ఐసీఎస్ పరీక్షలు బ్రిటన్, భారత్లో ఒకేసారి జరపాలని బ్రిటిష్ ప్రభుత్వం 1893లో నిర్ణయించింది. భారతదేశం నుంచి సంపద ఇంగ్లాండుకు తరలి వెళుతుందని భావించి ఆధారాలతో సహా పేర్కొని 1901లో తన ప్రఖ్యాత పావర్టీ ఇన్ ఇండియా అనే పుస్తకంలో దీని గురించి రాశారు. అందులో దీనికి గల 6 కారణాలను కూడా పేర్కొన్నారు. ఆ గ్రంథంలోనే డ్రైన్ సిద్ధాంతం అంటే సంపద తరలింపు సిద్ధాంతం ఉంది. 1906 నాటి కలకత్తా కాంగ్రెస్ సమావేశంలో నౌరోజీ అధ్యక్షతన స్వదేశీ తీర్మానం చేశారు. వెల్సీ కమిషన్ ముందు సాక్ష్యం ఇచ్చారు. బ్రిటిష్ పాలనను భారతదేశం మీద నిరంతరం సాగుతున్న విదేశీ దండయాత్రగా అభివర్ణించారు. భారత జాతీయ ఆదాయాన్ని తొలిసారిగా అంచనా వేసింది కూడా దాదాభాయ్ నౌరోజీనే. బ్రిటిష్ వలసవాద ప్రభుత్వం భారతదేశాన్ని ఎలా కొల్లగొడుతోందో గణాంక వివరాలతో సహా వెల్లడించారు. ఇలా వివరించిన తొలి భారతీయుడు కూడా వారే. సుసంపన్నమైన భారతదేశానికి పట్టాల్సిన గతి ఇదే అన్నది నౌరోజీ సూటి ప్రశ్న. ఆయన ప్రసంగ సారాంశమే తర్వాతి కాలంలో ఒక సిద్ధాంతంగా సుప్రసిద్ధమైంది. అదే డ్రైన్ ఆఫ్ వెల్త్. దీన్ని పాఠ్యాంశంగా కూడా బోధించారు. ఇలా భారతదేశ దుస్థితికి బ్రిటిష్ పాలనే కారణం అంటూ దేశ ఆర్థిక వ్యవస్థను ఉదాహరణలతో సహా నిరూపించి ప్రపంచం ముందుంచిన గొప్ప వ్యక్తి దాదాబాయి నౌరోజీ.